Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 6వ తేదీ జూన్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే మనకు వచ్చి సమాచారం వచ్చిందన, ఈరోజు అయితే మార్కెట్ అయితే ఓపెన్ చేశారని ఒక మార్కెట్, ఆ ఏ మార్కెట్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనే ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురంలో చూసుకుంటే ఈరోజు అయితే మండి ఒకటి ఓపెన్ అయింది. జీటీఎం గోల్డెన్ టమోటా మండి అనేది అయితే మన అనంతపురంలో అయితే ఓపెన్ చేశారు. ఇంకా ఒక్కొక్క మండి ఓపెన్ చేసే అవకాశం ఉంది. ఇప్పుడైతే ఒక మండి అయితే ఓపెన్ అయిందిన, ఇంకా ఈ నెల రేపు నెల లోపు అయితే అన్ని మండీలు ఓపెన్ అయిపోతాయినా అని అక్కడ వాళ్ళైతే నాకు సమాచారం ఇవ్వడం జరిగింది. ఒకసారి ఆ జీటీ మండి వాళ్ళకి కాంటాక్ట్ అయ్యి మీరు టమోటాలు ఏమన్నా అక్కడికి ఎత్తుకొని పోవాలనుకుంటే తీసుకొని పోవచ్చు. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ 20 నుంచి 25 కేజీల బాక్సులు మంచి క్వాలిటీకి అయితే చూసుకుంటే 300 నుంచి 400 వరకు అయితే తీసుకుంటున్నారు. ఇక సెకండ్ క్వాలిటీ మీడియాలు ఇవి చూసుకుంటే ఇవి 200 నుంచి 300 వరకు అయితే కొనుగోలు చేశారు. ఇక పెద్దగా మార్పు లేదు, 3-4 రోజుల నుంచి ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.